పెన్సిల్ పెన్సిల్ ఎస్ ఎస్ ఫేమస్ రివెంజ్ రైటర్ పెన్సిల్ పార్సఆర్ది రండి రెండు లోపలండి మందేది పెన్సిల్ పెన్సిల్ కారు సారీ మా రైటర్స్ ప్రపంచం అండి పుస్తకాలతో నిండిపోయి ఉంటుంది ఈ బుక్స్ రాసిన రివెంజ్ రైటర్స్ అందరూ రైటర్స్ కాదు నా చుట్టాలు నా దేవుళ్ళు నన్ను ప్రపంచ ప్రఖ్యాత ప్రసిద్ధ రివెంజ్ రైటర్ గా తీర్చిదిద్దిన నా కురువులు అది మేము ఎందుకు అభిమాన్ చెప్పండి నాటోగ్రాఫ్ కావాలా నాతో సెల్ఫీ కావాలా అయ్యా నీతో ఫోటో మేమేం చేసుకుంటా లక్ష్మి మరి ఎందుకు వచ్చారు సంవత్సర క్రితం పంచాకుట్ట బ్యాంకు లో దొంగతనం జరిగింది కదా నాకు గుర్తుంది ఆ దొంగతనంలో ఒక వ్యక్తి మిగిలిన ఐదుగురిని చాలా దారుణంగా చంపేశాడు దారుణంగా ఏం చంపలేదు బామ్మ గారు చాలా సింపుల్ గా టుప్పు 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 లేపేసేట్టు అదే ఒక్కొక్కరిని పట్టుకొని బాగా టార్చర్ పెట్టి పెట్టి చంపుంటే ఇంట్రెస్టింగ్ మెటీరియల్ ఎందుకు ఆవిడ ఎక్సెట్ అవుతుంది అది చనిపోయిన ఐదుగురులు ఒక అతని తల్లి ఇవిడ ఒక అతని బామ్మని నేను ఒకతని అతని చెల్లెలు తను అయ్యో ఆ బుల్లి పాప ఒక అతని కూతురు అరే ఒక అతనికి కాబోయే భార్య కాకపోయే అంటే ఎంగేజ్ ఇంకా మ్యారేజ్ అవ్వలేదు అప్పుడు నో ప్రాబ్లం నో ప్రాబ్లం అంటే ప్రాబ్లమే హౌస్ సైడ్ ఆ ఆరో వ్యక్తి మూడు వందల కోట్లతో పారిపోయాడు కి ఫెలో ఏంటి లోపల్ ఫెలో చాలా దారుణాన్ని పనిచేశాడు కదా అందుకే మేమంతా కలిసి వాడిని పట్టుకుని పట్టుకొని చంపేస్తామనుకుంటున్నాం వండర్ఫుల్ ఐడియా సర్వే కి మీ సహాయం కావాలండి అవును మీరు ఇంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్కి నన్ను ఎందుకు సెలెక్ట్ తెలుసుకోవచ్చా నేను మీ ఇరవై ఎనిమిది పుస్తకాలు చదివానండి అన్ని రివంజ్ కదలే చాలా బాగా రాశారు అందుకని మీ సలహాలతో మీ సూచనలతో ఆ హంతుండీ పట్టుకోవాలనుకుంటున్నావు పెన్సిల్ గారు మీరు మాతో కలవాలండి మనం కలిసి పనిచేయాలండి పని పని అండి అంటే ఐదు లక్షలు ఎక్కడున్నావు పేమెంట్ విషయంలో మాత్రం ఐదు లక్షలు తగ్గడదు ఐదు లక్షల రూపాయల మేము డబ్బులు ఇవ్వలేం చెప్పన పడలేదు మేమందరూ చాలా పేదవాళ్ళు మా దగ్గర డబ్బులు లేవు అందుకే సహాయం కోసం వచ్చాం సహాయం సోషల్ సర్వీస్ హెల్ప్ ప్యూర్ హెల్ప్ పెన్సిల్ కారు లే లే

వచ్చి టైం వేస్ట్ చేస్తున్నారు ఎలానే అరే ట్వంటీ నైన్ నెంబర్ ఫినిష్ చేశాను అక్కడ నా బెస్ట్ ఫ్రెండ్ పబ్లిషర్ వెయిట్ చేస్తుంటే టైం వేస్ట్ సార్ డబ్బులు సార్ అదోడుంది కదా ఏమేం సార్ మరి వాడు ఎవరు సార్ అదే ప్రెషర్ పెన్సిల్ గారు వస్తాడు కొంచెం ప్రెషర్ బాగా ఇదిగోండి సార్ రే వాడు కనుక పైకి వచ్చింది అనుకో వాడు రాసిన ప్రతి బుక్ నిత్యం సార్ అంత పని చేయదు సార్ పాటను ఒక్క పేజీ చదివినందుకే వన్ వీక్ చలి జ్వరం తోనికాను సార్ మీరు ఇది బాగా పిసుకోండి నేను మేనేజ్ చేసుకొస్తాను చల్లాడు సార్ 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 చెప్పమానికేం సార్ ఆప్షన్ లేదు సార్ అదే కార్యక్రమం ఉందిగా కార్ ఇక్కడ పెట్టేసి ప్రపంచ యాత్ర కలిగా సార్ కరేబియన్ టు కజకిస్తాన్ పోయా పాకిస్తాన్ పాకిస్తాన్ అవును సార్ పోతేవాడు కానీ నా ఇరవై తొమ్మిది నాలుగు ఈ రోజు పూర్తి చేశాను ఎవరో ఒకరికి చెప్పేంత నేను నిద్రపడదు నువ్వు కలిగిన ఉన్నావుగా నువ్వు రా చెప్తా సార్ నాకు చాలా పనులు సార్ ఎంత ఐదు గంటల్లో చెప్పేస్తా రా చెప్తా ఐదు గంటల తప్పదు అంటారా తప్పదు ఒకసారి చేద్దాం సార్ వదలండి సార్ సార్ పైనే ఉన్నారు సార్ మీకోసం వెయిటింగ్ ధోని పాకిస్తాను రా ఇప్పటివరకు రాసిన ఇరవై ఎనిమిది నవల్లో ఒక ఎత్తు అయితే ఇదొక్కటే ఒక ఎత్తు ఒళ్ళు గ్రపడిచే క్లైమాక్స్ ఉత్కంఠ రేపే సన్నివేశాలు సౌండ్ ఎఫెక్ట్లు హార ఎఫెక్ట్లు రాస్తుంటే భయంతో నా చెట్లే ఉంటే అనుకో మరి ఎందుకురా రాయనికి నువ్వు భయపడి జీనికి నేను భయపడి అవసరం ఆరోగ్య పంచాయతీ అంతా మానేయచ్చు కదరా వరల్డ్ ఫేమస్ క్రియేటివ్ రైటర్ని టైట్ మానేమంటున్నా కుదరదురా రాములా అరే నా తాన అసలు పైసలు లేవురా డబ్బు లేవా ఇరవై ఎనిమిది బెస్ట్ సెల్లింగ్ నవల్స్ అమ్మితే వచ్చిన డబ్బులు ప్రాఫిట్స్ ఏం చేశారా ప్రాఫిట్స్ ఎవడు కొన్నాడు రా నీ లత్కోర్ నావెల్స్ నీ తానొక్క కాపీ నా తానొక్క కాపీ ఇంకెవడో ఎవడో దేడిది మాకాడు సినిమా నాలెడ్జ్ లేని వాడు కొన్నాడు నీ కాపీ నా మాట ఏంద్రా నా తాన అసలు పైసలు లేవు నేను పబ్లిష్ చేయలే వదిలేశారా ప్లీజ్ అంతేనా బావా! నేను అనాథన్ రా నేను రా అరే! నేను అనాధని కొంచెం నేను కొంచేదా అట్లా కాదురా చిన్నప్పుడు సంధి నీకు ఇంతకాలం హెల్ప్ చేసిన కదరా నువ్వు రాసే ప్రతి బుక్ శ్రావణికి అంకితమి నన్ను ఏమన్నాను కానీ శ్రావణి గురించి ఒక్క మాట కూడా అంటే ఊరుకోను అవునొద్దిలే చాలిపోయింది కానీ ఏదో రోజు తప్ప తెలుసుకుని మళ్ళీ తిరిగి వస్తాను నమ్మకంకుంది వస్తుంది రావణి అంటే గుర్తొచ్చింది ఈ రోజు పొద్దున్న ఇంటికి ఐదుగురు లేడీస్ వచ్చారు బాగా ప్రతీకరమను బుర తినేశారు కానీ అందులో ఒక లేడీ ఉందిరా హార్ట్ అంటే హార్ట్ తను చూసినా ఏమిటో వాళ్ళు చెప్పిన సోదంతా విన్నాను అలా ఏజ్ లో గెటప్ లో చూస్తుంటే పుట్టుకు నుంచి చౌదాకా కంప్లీట్ లైఫ్ సైకిల్ చూసినట్టు అనిపించింది ఎందుకు వచ్చారు అదే ఆ పని కూడా బ్యాంక్ మ్యాటర్ ఉందిగా ఆ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీస్ అంటావు ఆరోవాడు కిల్లర్ ఆయన పట్టుకుని వీళ్ళు చంపేయాలంట దానికి మనం హెల్ప్ చేయాలంట మనం ఏదో కలిగి ఉన్నట్టు అసలు నీ హెల్ప్ ఎందుకు అడుగుతున్నారా అదే మన ఒక్క కాపీ కొన్ని దేరిది మగ్గాడు గాడు కాదు ముసలిది మై ఫ్యాన్ ఒక రివెంజ్ ఒక ఫేమస్ రైటర్ వాళ్ళకి హెల్ప్ చేస్తాడు ఫేమస్ నొప్పుకున్నా చూసా నీ లవ్ ఆ రైటర్ తన క్రియేటివ్ స్కిల్స్ వాడి ఇంటెలిజెంట్ గా హంతకుడిని ఎలా పట్టుకుంటాడు ఆ లేడీస్ రివెంజ్ కోసం ఇతడు ఎలా సహాయపడ్డాడు అనేదే కదా వాళ్ళు ఆ ముసలి మాత్రం ఫుల్ ఛార్జింగ్ లో ఉంది ఆడు కనిపిస్తే ఎలా ఉంది సూపర్ రా అరే మామా చిన్నప్పుడు నీ కళ్ళలో ఒక ప్యాషన్ చూసిన ఏ రోజైనా నువ్వు తో ప్రైడర్ అవుతావు అని నమ్మిన అందుకే రా నీకు అన్ని ఇచ్చింది కాపీ కొట్టనిక కాదు ఇన్స్పిరేషన్ కోసం అవునా నువ్వు ఆ ఐదుగురు లేడీస్కి హెల్ప్ చేసి ఆ అంతకుండి పట్టుకునేలా చేసి రోజు జరిగేదంతా బుక్గా రాయే ఆ నీ క్యారెక్టర్స్ వాళ్ళ జర్నీ అని స్టోరీ ఫస్ట్ టైం నీ లైఫ్లో ఒక ఒరిజినల్ స్టోరీరా యు ఆర్ మై బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్ ఎన్ని పైసలైనా సరే నేను ఖర్చు పెడతా నా ఆస్తులు అమ్మైనా సరే ఐ విల్ ప్రొడ్యూస్ దిస్ ప్రాజెక్ట్ ఏమంటావు ఏమంటా రా ఏ ముసానా ఎండి నాకు చెట్టును పట్టుకుని వేలాడుతున్నట్టు ఇంకెన్నాళ్ళు చెప్పు నీ ఫ్యామిలీలో అందరూ చచ్చిపోయారు నువ్వు ఒక్కదానివే ఒంటరిగా ఉన్నావు చిరాకేయట్లేదా నువ్వు కూడా చచ్చిపోవచ్చుగా సపోజ్ ఇప్పుడు నేను ఇంటికొచ్చి నీ గొంతు ఫీస్కి చంపేస్తే ఏదో హార్ట్ అటాక్ వచ్చి పోయిందని పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో రాసేసుకుంటారు ముసలు చావు వీధి కుక్క చావు ఒకటే బామ్మ ఎవరూ పట్టించుకోరు అందుకే నీ ఇల్లు నాకు రాసిచ్చే బామ్మ నువ్వు రెగ్యులర్ గా వెళ్తుంటావే అదే ఓల్డ్ ఏజ్ హోమ్ అక్కడికి వెళ్ళి హ్యాపీగా రెస్ట్ తీసుకో నా మాట విని ఈ డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టు ప్లీజ్ బామ్మ వచ్చారు హెల్ప్ అడిగారు కనీసం అడ్రస్ కూడా ఇక్కడ వెళ్ళిపోతే ఎంత కష్టపడాలి తెలుసా ఎదుగుకోవడానికి ఏంటి లిఫ్ట్ పని చేయట్లేదా

ఏ ఫ్లోర్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లో ఏం దొరకలేదా రైట్ అండి మెంటల్ ఫిట్నెస్ ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఉండాలి బామ్మ ఎందుకు వచ్చావు హెల్ప్ అడిగారుగా తర్మేశావ్గా నిజం చెప్పేస్తా బామ్మ రాత్ర నిద్ర పట్టలేదు బామ్మ ఫస్ట్ దావాలనుకున్నాను తర్వాత తెలిసి నువ్వు అని పశ్చాత్తాపం బామా మీ అందరం తరిమేశానని పశ్చాత్తాపం అయినా ఇన్ని రివెంజ్ స్టోరీస్ రాశాను ఒక రియల్ రివెంజ్ స్టోరీ హెల్ప్ చెప్పదు బామా నీ చేస్తా బామా ప్లీజ్ బామా నువ్వు ఒప్పుకో మిగతా వాళ్ళు ఒప్పుకోవాలి కదా ముందు నువ్వు రా బామా వాళ్ళందరి సంగతి నేను చూసుకుంటా నువ్వు ఓకే చెప్పు ఇది పెట్టుకో ఇదేందుకు అమ్మ రివెంజ్ నాకు ఒక సిగ్నేచర్ స్టైల్ ఒక స్లో మోషన్ ఒక బ్యాక్గ్రౌండ్స్ అపో సవాళ్ళ చెప్తా